నీవు సిద్ధంగా ఉన్నావా? నువ్వు ముమ్మరంగా ఉన్నావా? నువ్వు వేగిరపడుచున్నావా? నీకు ఇవ్వబడిన అవకాశం, నీకు ఇవ్వబడిన తరుణాలు, నీకు ఇవ్వబడిన జీవితంలో నువ్వు జాగ్రత్తగా ఉన్నావా? బైబిల్ చూసినప్పుడు ఎంతో స్పష్టంగా ఉంది, దేవుడు త్వరగా వస్తున్నాడు. కానీ త్వరగా వస్తున్నాడు అన్నప్పుడు రేపు వస్తున్నాడు మాప ఈ కాదు లెక్క. ఆయన వచ్చేటప్పుడు నువ్వు ఎత్తబడతావా? That is the ultimate point. ఎందుకంటే లోకపు సృష్టి అంతమేంటో బైబిల్లో ప్రకటన గ్రంథంలో ఎంతో స్పష్టంగా వివరించబడింది. నా ముందున్న సమయం కొద్దిగా కానీ నేను వివరించదలుచుకుంది క్లుప్తంగా వివరిస్తాను. కానీ నువ్వు జాగ్రత్తగా వింటే దేవుడు నీతో మాట్లాడుతూనే వస్తాడు. దేవుడు వాకి తెలియజేయబడుతుంది, దేవుడు నిర్ణయించిన కాలంలో ఆయన రాబోతున్నాడు. తెలుసుకొని నేను ప్రకటన గ్రంథం చూసినప్పుడు 19వ అధ్యాయంలో చూసినప్పుడు అక్కడ తెలియజేయబడుతుంది, గొర్రెపిల్ల రక్తం ద్వారా విమోచించబడిన వారు. ప్రకటన గ్రంథంలో జాగ్రత్తగా చదివినప్పుడు చూడొచ్చు, God has planned, God has destined, God has purposed the end, the last, the fulfilment. ప్రకటన గ్రంథంలో చూసినప్పుడు దేవుడు వస్తాడంట. 19వ అధ్యాయంలో చూస్తాం, ఆయన రాజుల రాజుగా, ప్రభుల ప్రభువుగా ఆయన తెల్ల గుర్రం పైన ఎక్కి వస్తున్నాడంట. అపవాదితో పోరాడుతున్నాడంట. అపవాది అనుచరులన్నింటిని నాశనపరుస్తున్నాడంట. బైబిల్లో చూస్తున్నాము. దాని తర్వాత 20 అధ్యాయంలో మొదటి వచనం చూసినప్పుడు ఒక్క దూత వస్తుందంట. పరలోకము నుండి ఒక్క దూత వస్తుందంట. సాతాన్ని. ఎవడు? సాతాన్ అన్న మాటకు అర్థం ఏంటి? స్లాండరర్. సేటన్ మీన్స్ స్లాండరర్, నేరాలు మోపేవాడు. నేరాలు మోపేవాడు. అపవాది సంబంధాలందరూ నేరాలు మోపేవారు. సరిగా ఉన్నాడా చూసుకోడంట, నేరాలు మోపుతాడంట. వీడి సంగతి తెలుసా, వీడు తెలుసా, వీడు తెలుసా, నేరాలు మోపేవాడు. వీడులో ఏం తప్పు ఉంది, వాడులో ఏం తప్పు ఉంది, వీడులో ఏం తప్పు ఉంది, నీలో ఏం తప్పు ఉంది చూడవు. ఈరోజు దేవుడు నిన్ను పరీక్షిస్తే ఆయన ముందు త్రాసులో తేలగలుగుతావా? మెనే మెనే టెకేలో ఫారసిన్ అని నీ ముందు పేరు రాయి రాస్తా కనబడితే త్రాసులో తోల్చగా నువ్వు తక్కువగా కనబడ్డావు అనే పేరు నీకు వస్తుందా? ఈరోజు చివరికి మనము దేవుని దగ్గర చేరుతున్నామన్న దృష్టి కలిగి ఉండాలండి. నీవు మొదటగా చేరటానికి సిద్ధమంటే పక్కన ఉన్నవాడికి పెట్టు ఆక్సిజన్. ఫ్లైట్లు ఎక్కేటప్పుడు చెప్తారు, ఫస్ట్ అపాయం వస్తే ఆక్సిజన్ వస్తే నువ్వు పెట్టుకోయ్యా, దాని తర్వాత పక్కన ఉన్నవాడికి పెట్టు. నా బిడ్డకు పెడతానని నువ్వు ఫస్ట్ బిడ్డకు పెడతాను చూసావు అనుకో, ఆ పాటికి నువ్వు బ్రతకవు. నీకు ఆక్సిజన్ లో అయ్యే నీ పల్స్ పడిపోతుంది. ఫస్ట్ నువ్వు పెట్టుకో, నువ్వు పీల్చు, నువ్వు బలం తెచ్చుకో, నువ్వు సరిగా ఆలోచించు, నువ్వు చేయగలిగింది సరిగా చెయ్యి, అప్పుడు పక్కోడికి పెట్టు. ఈరోజు ఎప్పుడు చూసినా పక్కోడి గురించి మాట్లాడుతున్నాం, మన గురించి చూడట్లే. దేవుడు నిన్ను లెక్క చూస్తే నీవు తేలగలుగుతావా? ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మనం దేవునికి లెక్కప్ప చెప్పాలి. మోసపోకుడి, దేవుడు విక్రింపబడడు. మనుషుడు ఏదైతే విత్తుతాడో అదే కోస్తాడు. బైబిల్ యేసు ప్రభు కూడా అధికంగా ఆయన న్యాయ తీర్పు గురించి మరలా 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 చెప్పుకుంటూ వచ్చాడు. యేసు ప్రభు బోధనలో అధికంగా దేని గురించి మాట్లాడాడంటే నరకం గురించి మాట్లాడాడు, పరలోకం కన్నా. ఫస్ట్ నరకం గురించి మాట్లాడాడు, రెండోది ఆయన రాజ్యం గురించి మాట్లాడాడు.
నువ్వు ఈరోజు నరకం అంటే భయం అంటున్నావు. లేదు లేదు లేదు. ప్రేమించిన వ్యక్తి, నిన్ను ప్రేమించిన వ్యక్తి నీకు ఆపద ఉందంటే ఆపద నుండి నిన్ను అలర్ట్ చేసి నిన్ను తప్పిస్తానికి చూస్తాడు, ప్యాంపర్ చేస్తానికి చూడ్డు. దుష్టుడు ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గము చొప్పున నిలువక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. అతడు ఆకు వాడక తన కాలమందు ఫలం ఇస్తాడంట, ఫలం ఇచ్చే చెట్లాగా ఉంటాడంట. ఈరోజు మన జీవితంలో ఎలా ఉన్నాయి, ఎలాంటి వారితో మన స్నేహం, ఎలాంటి వారితో మన జీవితం, ఎలాంటి వారితో మన బ్రతుకు. ఈ వైజాగ్ పట్టణం మేము ఏ ప్రాంతం వెళ్ళినా సర్వే చేస్తామండి. ఇందాక చెప్తూ వచ్చాను, ఎన్నో మీటింగ్లు జరుగుతున్నాయి, ఇక్కడ మీటింగ్ అవసరమా? ఈ వైజాగ్ ప్రాంతంలో నైట్ మేము సర్వే చేస్తూ వచ్చాం. Any place we keep surveying. ఏ ప్రాంతం వెళ్ళినా ఆ టెరిటరియల్ డీమెన్స్ ఉంటాయి, ఆ వాయుమండలు ఉంటాయి, ఆ టెరిటరియల్ అలవాట్లు ఉంటాయి. అసలు ఇక్కడ చూసినప్పుడు మేము ఆశ్చర్యపోయాము, వైజాగ్ లాంటి పట్టణంలో ఇలాంటి పరిస్థితులా? తిరిగి చూడండి, సాయంత్రం అయితే ఈ స్థలం అంతా తిరిగి చూడండి, సాయంత్రం అయితే ఈ ఏరియాస్ అన్నీ తిరిగి చూడండి. త్రాగుడు, యవనస్తులు త్రాగుడు, యవనస్తుడు బానిస, యవనస్తుడు డ్రగ్ అడిక్ట్, యవనస్తుడు రాత్రి ఓపెన్గా తెల్లవారుజాములు బాటిల్ పట్టుకుని తాగి పడుకుంటున్నాడు, కూర్చుని ఉన్నాడు తెల్లవారుజాములు. యవనస్తుడు యవన కాలంలో తన జీవితంలో తన దృష్టి, తన భవిష్యత్తు గురించి ఏమి చేయాలి, నేను ఏం చేయాలి, నేను ఎవరిని, నా విలువ ఏంటి, నాలో ఉన్న తలాంతులు ఏంటి, నా సాధన ఏంటి, నేను బ్రతకవలసిన విధానం ఏంటి, బాల్యదినమనందే సృష్టికర్తని ఎరగాలని దేవుడు వాక్యం తెలియజేస్తుంది. కానీ ఈరోజు ఎంతోమంది నశించిపోయిన పరిస్థితుల్లో పాపానికి బానిసలుగా ఉన్నారు. ఈరోజు ఎంతమంది క్రైస్తవులు అండి, క్రీస్తుని ఎరిగానని చెప్తూ ఇంకా పాపపు జీవితంలో అశ్లీలమైన దృశ్యాలు చూసుకుంటూ మైండ్ని అంతా కరప్ట్ చేసుకుని సమాధానం లేని జీవితంలో ఈరోజు ఎంతమంది అంటారు, ఒక స్త్రీని సరిగా చూడలేకపోతున్నాను. ఎందుకు? అశ్లీలమైన దృశ్యాలు చూసి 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 మైండ్ is polluted, corrupted, ఎవరిని సరిగా చూడలేకపోతున్నాం. కానీ ఈరోజు దేవుడు తెలియజేస్తున్నాడు, జాగ్రత్త, ప్రతిదానికి లెక్క అడుగుతున్నా, ప్రతిదానికి దేవుని వాక్యం తెలియజేస్తుంది స్పష్టంగా, ప్రతిదానికి లెక్కప్ప చెప్పాలి. అది మంచివైనను చెడ్డవైనను లెక్కప్ప చెప్పాలి. ఈరోజు ఎంతోమంది వేషధారణ, బయటికి భక్తి, లోపల శక్తి లేదు. బయటికి తెల్ల బట్టలు, కానీ ఎట్లంతా లోపట సమాధి, ఎండిన ఎముకలు, కుళ్ళు గబ్బు, నోరు తెరిస్తే గబ్బే, ప్రేమ లేదు, ఆత్మఫలము లేదు, తీర్పులే.
దేవుడే ఈ లోకాన్ని తీర్పు తీరుస్తానికి రాలేదంట, తీర్పు నుండి విమోచిస్తానికి, విడిపిస్తానికి వచ్చాడంట. నమ్మేవారు హల్లెలూయా చెప్దామా? ఎక్కడ యోహాను సువార్త 3:16 మనందరికి బాగా తెలుసు, చదువుదామా ఒకసారి? దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని బహుమానంగా ఇచ్చాడంట. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో నశింపక నిత్య జీవం కలిగి ఉంటారో. అంతటితో ఆపేశాడా? రీడ్ the 17th verse చదవండి బ్రదర్.
లోకము తన కుమారుని ద్వారా
Volume, I don't have to ask so many times, be quick. లోకము తన కుమారుడు ద్వారంగా
రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు,
లోకము తన కుమారుడు ద్వారంగా రక్షణ పొందుతానికే కానీ లోకాన్ని తీర్పు తీరుస్తానికి తన కుమారుని లోకంలో పంపించలే. దేవుడే తీర్పుకి టైం పెట్టాడు. నువ్వెవడో తీర్పు తీరుస్తానికి? నీకేం కంగారు తీర్పు తీరుస్తానికి? ఈరోజు మనుషులు చూడండి, వాడు తప్పు వాడు ఒప్పుకోడు. నువ్వు రైట్ కాదు, నువ్వు రైట్ కాదు, నువ్వు రైట్ కాదు. దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తనే కానీ నీ జీవితం పరిశుద్ధపరచబడదు. దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తనే కానీ నీలో ఆత్మ కార్యము జరుగుతూనే కానీ ఆత్మ ఫలము నీలో ప్రారంభం అవదు. దేవుడు లోకాన్ని తీర్పు తీరుస్తానికి ఆయన కుమారుని పంపించలేదంట. లోకంని ఏం చేస్తానికంట? తీర్పు నుండి తప్పిస్తానికి. ఎక్కడ continue that verse again please read. Mic on పెట్టుకుని ఆఫ్ చేయకండి. ఎస్,
ఆయన యందు విశ్వాసముంచువానికి
ఆయన యందు విశ్వాసం ఉంచువానికి తీర్పు తీర్చబడదంట.
తీర్పు తీర్చబడదు.
ఆయన యందు విశ్వాసం ఉంచు వారికి తీర్పు తీర్చబడదు. కంటిన్యూ.
విశ్వసింపని వాడు
విశ్వసింపని వాడు
దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడెను.
ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచలేదో ఆల్రెడీ you are condemned, నీకు ఆల్రెడీ తీర్పు తీర్చబడింది. ఇందును బట్టి శపించబడిన ఆదాము సంతానం, పాపపు బీజము, మానవుడు జన్మతగా పాపే. క్రియలను బట్టి మోక్షాన్ని సంపాదించుకుంటావా? క్రియలను బట్టి కాదు అనేది దేవుని వాక్యం తెలియజేయబడుతుంది. పాపానికి జీతం మరణం, క్రయధనం రక్తం. నువ్వు ఎన్ని గొడ్లు ఎడ్లు రక్తాలు చిందించినా నీ పాపానికి విమోచన లేదు. కాబట్టి దేవుడు తానే నరరూపధారిగా ఈ లోకంలోకి వచ్చి నీ కొరకు ఆయన బలిగా మారి దేవుడు తన రక్తాన్ని చిందించి సకల లోకంని, మనుషుల్ని, వ్యక్తుల్ని, సృష్టిని విమోచిస్తానికి దేవుడు ఆశపడుతున్నాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో నశింపక, that is a promise, that is a surety, నశింపక నిత్య జీవం కలిగి ఉంటారు. ఈరోజు ఇక్కడ ఉన్నవారు ఎంతమందికి అండి దేవుడు వస్తే నేను ఆయన రాజ్యంలో ఉంటాను అనే నిశ్చయత ఉందో గుండె మీద ఒక చెయ్యి వేసుకుని ఇంకొక చెయ్యి పైకెత్తే హల్లెలూయా చెప్తారు.
చూడండి స్వరాలు ఎంత తగ్గిపోయావు. అంతే, ఇన్ని వేల మందిలో అంతే. అంటే మిగతా వాళ్ళందరికీ అరే నేను సరిలేను రా, మరి ఎందుకు పక్కన చేయి చూపిస్తావు? మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడుడు. మనుషుడు ఏదైతే విత్తుతాడో అదే కోస్తాడు. You cannot fool God, you cannot hide from God. God knows everything, he sees everything. ఆయన సర్వంతర్యామి, ఆయన సర్వజ్ఞాని, ఆయన సర్వమెరిగిన దేవుడు. ఆయన ప్రతి ఒక్కరిని చూస్తూనే ఉన్నాడు. ఆయన కళ్ళు పరీక్షిస్తూనే ఉన్నాయంట, ఆయన కళ్ళు సంచరిస్తూనే ఉన్నాయంట, ఆయన ఆత్మ చూస్తూనే ఉన్నాడు. నీ హృదయాలు ఎరుగున్న దేవుడు, హృదయ రహస్యాలు ఎరుగున్న దేవుడు. దేవుని వాక్యం చూసినప్పుడు అండి, ఆయన రాకడ త్వరగా ఉంది, ఆయన లెక్క తేలుస్తాడు, ప్రతి ఒక్కరిని లెక్క తేలుస్తాడు అన్నది యేసు ప్రభు అనేక ఉపమానాల ద్వారా చెప్పుకుంటూ వచ్చాడు. తలాంతుల ఉపమానం చూస్తాం బైబిల్లో. లెక్కప్ప చెప్పమంటాడు తన దాసులను పిలిచి, వారికి ఇచ్చిన దాని ప్రకారం వచ్చి లెక్కప్ప చెప్పండి అయ్యా. మనం అనుకుంటాం ఇచ్చిన దాన్ని భద్రంగా కాపాడుకుంటామే మంచి దాసుడు అనుకుంటాం, ఇచ్చిన దాన్ని పాడు చేయకుండా ఉంటామే మంచి దాసుడు అనుకుంటాం. అలాగైతే ఒక దాసుడు కూడా, ఆ ఒక తలాంతు కలిగిన దాసుడు కూడా మంచి దాసుడే. కానీ వాడిని చూసి మంచి దాసుడు అన్నాడు దేవుడు? చెడ్డ దాసుడా. నీ దగ్గరే ఉంచుతాను కన్నా వేరే ఎక్కడన్నా ఉంచుతాం బెటర్ కదా. తలాంతుల ఉపమానం మీ అందరికి బాగానే తెలిసి ఉంటుంది అనుకుంటా. ఈరోజు నేను అన్నీ బిట్ బై బిట్ వెళ్ళను, కానీ ఉదాహరణ చెప్తున్నాను, మీరు వాక్యం చదవండి. కానీ తలాంతుల ఉపమానం చూస్తాం. బలా నమ్మకమైన మంచి దాసుడు అని ఎవరితో చెప్తాడు? ఎవరైతే ఇచ్చిన దానిని అభివృద్ధి పరిచారో వారిని బలా నమ్మకమైన మంచి దాసుడా. ఈరోజు దేవుడు నిన్ను చూసినప్పుడు చెడ్డ దాసుడు అంటాడా, మంచి దాసుడు అంటాడా, ఏంద్రా పనికి మాలినోడా అంటాడా? నీలో పెట్టిన తలాంతులు నీకు తెలుసా అంటే సైలెంట్ అయిపోతారు మనుషులు. నీ జీవితంలో నీ పిలుపుని ఎరుగున్నావా? సైలెంట్ అయిపోతాడు మనుషులు. దిక్కు లేని వాడిగా, గమ్యం ఎరగని వాడిగా జీవితాన్ని, కాలాన్ని, సమయాన్ని వ్యర్థపరుచుకుంటూ విచ్చలవిడి జీవితాన్ని జీవిస్తున్నాడు మనుషుడు. కానీ ఆయన ఒక రోజు వస్తాడు, లెక్క అడుగుతాడు. ఎవరు తప్పించుకోలేరు, ఎవరు తప్పించుకోలేరు. జాగ్రత్త బ్రతకాలి. The key for revival is brokenness. ఈ మీటింగ్ అంశం దేవుడు ఇచ్చిన రివైవ్ 26 మాకు ఇచ్చిన టైటిల్ రివైవ్ 26. రివైవల్ రావాలి, ఉద్యమం రావాలంటే మొదటగా హృదయం పగలాలి. నా పేరు పెట్టబడిన నా ప్రజలు తమ్ము తాము తగ్గించుకుని, తగ్గించుకో అన్న ప్రతిసారి ఉపవాసం ఉండటం చూస్తాం బైబిల్లో. ఎందుకంటే ఉపవాసం ఉండటం తగ్గించుకుంటానికి సాదృశ్యంగా ఉంది. దేవుని దగ్గర స్ట్రైక్ చేస్తాం కాదు, దేవుని ముందు తగ్గించుకుంటాం. నా పేరు పెట్టబడిన నా ప్రజలు తమ్ము తాము తగ్గించుకుని వారి చెడు మార్గాన్ని విడిచి నా ముఖాన్ని వెతికిన ఎడల ఏం చేస్తానన్నాడు దేవుడు? వారి దేశాన్ని స్వస్థపరుస్తానన్నాడు. అంటే నీ ప్రాంతం సరిగా లేదంటే నిన్ను బట్టేమో, జాగ్రత్త చూసుకో.
నీ ప్రార్థన సరలేదంటే విశ్వాసి అని పిలబడుతున్నావు, నువ్వు విశ్వాసం లేకుండా ఉన్నావేమో, జాగ్రత్త. సారీ, నా మాటలు కొంచెం కఠినంగా ఉండొచ్చు, నా మాటలు ఎవరైనా బాధపడితే క్షమించండి, కానీ ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. ఎందుకంటే ప్రేమతో చెప్తున్నాను, మంటతో చెప్తున్నాను. ఎందుకు ఇలా ఇంత కఠినంగా చెప్తున్నానంటే అనుకుని చూడండి, ఒక బిల్డింగ్ మీద నువ్వు ఉన్నావు, 10వ ఫ్లోర్లో నువ్వు ఉన్నావు, నీ ఫ్లోర్ మంట అంటుకుంది, కింద నుండి మంట పైకి వస్తుంది, ఫస్ట్ ఫ్లోర్ కాలుతుంది, సెకండ్ ఫ్లోర్ కాలుతుంది, థర్డ్ ఫ్లోర్ కాలుతుంది, నువ్వు మాత్రం బయటికి ఎక్కడికో చూసుకుంటా ఉన్నావు. బయట నుండి నిన్ను ఎవడన్నా చూసేవాడు ఎట్లా పిలుస్తాడు చెప్పండి? హాయ్ హాయ్ మంట. కొంతమంది అట్లా ఉంటారు కదా. కానీ నిజంగా నువ్వు బ్రతకాలి, నిన్ను పట్టించిన వాడు ఎట్లా అంటాడు? గోల చేస్తాడు, హీల్ సీక్ your attention, అరిచేస్తాడు, కేక వేస్తాడు, గొంతు పోతుందా ఏమవుతుందా అని ఆలోచించడు. చూడు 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 మంట, బయటికి రా బయటికి రా, పరిగెత్తు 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 పరిగెత్తు. It is out of love, concern. నా మాటలు ఎవరిని బాధపరుస్తే క్షమించండి. నేను దేవుని ఆత్మతో నడిపించబడేటప్పుడు I be really strong. నన్ను మామూలు కలవండి, I be very soft. But then ఈరోజు ఈ వాక్యం అనేటప్పుడు జాగ్రత్త. ఇన్ని వేల మంది జీవితాల్లో నాశనం అవుతా ఉంటే చూడాలా? వేషధారణలో బ్రతుకుతూ ఉంటే చూడాలా? నరకానికి వెళ్తా ఉంటే చూడాలా? అంతము నిర్ణయించబడింది, ఎవరు మార్చలేరు. ఇది సత్యము. ఈ సత్యాన్ని ఎప్పుడన్నా చదివావా? యేసు ప్రభు రక్షకుడిగా వచ్చాడు, దీనుడిగా వచ్చాడు, తగ్గించుకుని వచ్చాడు, నిన్ను విమోచిస్తానికి నీ కొరకు క్రయధనంగా మారటానికి వచ్చాడు. నీ స్థానంలో మరణించి, నీ శిక్ష అంతా భరించి, నీ అవమానాంతా భరించి, నీ వ్యసనాల్ని భరించి, నీ కొరకు కొరడా దెబ్బలు తిని, నీకు రావాల్సిన శిక్షను భరించి, నీవు మరణించాల్సిన స్థానంలో పాపానికి వస్తున్న జీతం మరణమైన ఆ జీతాన్ని నీ స్థానంలో ఆయన పొందుకుని ఆయన నీతిని నీకు ఇస్తానికి ఈ లోకంలోకి వచ్చాడు, ఇచ్చాడు. అందుకని ఈరోజు అవకాశం ఎవరైతే నమ్ముతారో, ఎవరికి ఫోర్స్ లేదు, ఫోర్స్ కాదు క్రైస్తవత్వం. ఈరోజు చాలామందికి అర్థం కావట్లే. It is not by force. By force there is no entry into heaven. ఒక వ్యక్తి హృదయంలో నిర్ణయించుకోవాలి, మనస్సులో హృదయంలో నిర్ణయించుకుని నోటితో ఒప్పుకోవాలి, అప్పుడు రక్షణ. లేకపోతే ఆటోమేటిక్గా పేరులో జీవగ్రంథంలో పేరు రాయబడదు. యేసు ప్రభుకి ఎవరు మనవలు మనవరాలు లేరంట, కుమారులు కుమార్తెలు ఉన్నారంట. ఆమేన్. ఎవరైతే రక్షించబడతారో వారు దేవుని బిడ్డలుగా మార్చబడుతున్నారని దేవుని వాక్యం తెలియజేయబడుతుంది. మనవలు మనవరు కాదు, ఇంకా పుట్టకతో వచ్చేది కాదు ఇది. పుట్టకతో వచ్చేది కదా. నేను క్రైస్తవుల కుటుంబంలో పుట్టాను కాబట్టి నాకు పరలోకాన్ని ఎవడు చెప్పలేడు. ఎవడైతే యేసును సొంత రక్షణగా అంగీకరిస్తాడో వానికే రాజ్యంలో స్థానము. ఎందుకంటే నీ కొరకు వెల చెల్లించాడు. He has redeemed. విమోచించబడతనే కానీ నీకు హక్కు లేదు. బైబిల్ చూసినప్పుడు మనం గమనిస్తామండి, యేసు ప్రభు ఈ లోకంలోకి మరలా వస్తున్నాడంట, త్వరగా వస్తున్నాడంట. అనేక ప్రవచనాలు పాత నిబంధనల నుండే తెలియజేయబడుతూ ఉన్నాయి. ఇప్పుడు అన్ని ప్రవచనాలు ధ్యానిస్తాను, నా ముందు సమయం లేదు. కానీ ఆ ప్రవచనాలు అన్నీ చూసినప్పుడు ఆయన ఏళ్తాడు.
మన క్రిస్మస్ మొన్న అయింది కదా. Joy to the world, the Savior is born. Let us redeem the King. రిడీమా అట్లా వింటారు మరి, సంఘం అట్లా ఉంది. బట్ then అక్కడ చూసినప్పుడు రాజు వస్తున్నాడు, ఆయన ఏళ్తాడు, ఆయన పరిపాలిస్తాడు, ఆయన అధికారం కలిగి ఉన్నాడు అనేటప్పుడు యేసు ప్రభు వచ్చినప్పుడు రాజుగా వచ్చాడా? యూదుల రాజు అని పిలవబడ్డాడు, కానీ ఆయన దాస స్వరూపాన్ని ధరించుకుని వచ్చాడు. ఆయన దీనుడిగా తగ్గించుకుని వచ్చాడు. ఆయన దాసుడు వలె పరిచర్య చేశాడు. కానీ ఇంకొకసారి రాబోతున్నాడంట. ఎలాగా? రాజుల రాజుగా, ప్రభుల ప్రభుగా, సర్వ అధికారంతో రాబోతున్నాడు అండి. ఎందుకంటే ఆల్రెడీ సర్వ అధికారం ఆయనకు అనుగ్రహించబడింది కాబట్టి. ఎప్పుడైతే ఈ నరజాతిని విమోచన నిమిత్తమై యేసు ప్రభు మరణించి మృత్యుంజయుడే పునరుద్ధానుడిగా తిరిగి లేచాడో, తండ్రి ఆయన నామాన్ని అన్ని నామాల కన్నా పైనామంగా హెచ్చించాడంట. సర్వాధికారం కలిగిన నామంగా ఆయన నామాన్ని నిలబెట్టాడంట. Above all thrones, all powers, all dominions, అన్నిటిగా మించి ఆయన నామాన్ని పెట్టాడంట. ఈరోజు అందుకని అంటాం, ఆయన నామంలో మనకు జయం ఉంది. నమ్మిన వారు ఒకసారి బిగ్గర హల్లెలూయా చెప్తారా? బిగ్గరగా అన్నా. ఈరోజు క్రైస్తవులకు అన్నీ రెండుసార్లు చెప్పాలంట. అంటే మనసులో ఆలోచిస్తున్న టైం తెస్తుందంట. జాగ్రత్త, నా సంగతి ఇప్పటికే అర్థమైంది అనుకుంటున్నా. Because whatever you respond the word of God, do it with all your might. నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలంతో, నీ పూర్ణ శక్తితో నీవు దేవునికి మహిమ హలాల్, దేవునికి స్తుతులు చెల్లిస్తున్నావంటే పూర్ణ హృదయంతో చేయాలి. The word halal is exuberant, exuberant praise. దేవుని స్తుతించినప్పుడు బిగ్గరగా ఘనంగా. ఎక్కడ ఒకసారి హలాల్ చేయండి. వెనకాల గ్యాలరీలో ఉన్నవారు చేయట్లేదండి, గ్యాలరీలో కింద పైన ఉన్నవారు మాత్రం హల్లెలూయా చెప్తారు. ఎక్కడ చెప్పండి? అబ్బా. కొంచెం.